అందరికీ జై శ్రీరామ్. ఈసారి అమ్మవారి నవరాత్రుల్లో గోమాత పూజ సరస్వతి అవతారం రోజు చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. పోయిన అమ్మవారి నవరాత్రులకు విశేషంగా అమ్మవారి మండపం దగ్గర మహాలక్ష్మి అవతారం రోజు అందరూ ముత్తైదువులు అట్లాగే ఆడపిల్లలు లక్ష్మీలాగా తయారయ్యి మంగళారతులు ఇంటి దగ్గర నుంచే వెలిగించి తీసుకొచ్చి అమ్మవారికి మంచిగా ఆరతులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అది చక్కగా చేసిండ్రు. అట్లాగే ఈసారి మండపం దగ్గర బుధవారం రోజు విశేషంగా బుధవారము సరస్వతి మాత, ఆ రోజే గోమాత పూజ కూడా చేయాలి మండపం దగ్గర అని నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మన జాతీయ ఆవు అంటే మన జెర్సీ కాకుండా జాతీయ ఆవుని అక్కడ తీసుకొచ్చి మంచిగా అక్కడ మండపం దగ్గర ఉన్న అయ్యగారికి కొంచెం ముందుగానే రెండు రోజులు ముందుగానే చెప్పి ఇట్లా సరస్వతి మాత అవతారం రోజు విశేషంగా మన ఆవుని, మాతని, గోమాతని మంచిగా పూజించాలి, దానికి సహకరించండి అని అయ్యగారికి కొంచెం రిక్వెస్ట్ చేసి మీ మీ మండపాల దగ్గర గోమాత పూజని కూడా నిర్వహించండి. ఈ గోమాత పూజని చేయడము వల్ల అమ్మ చాలా సంతోషిస్తుంది. ప్రకృతిని పూజించడం అన్నా గోమాతని పూజించడం అన్నా అమ్మకి చాలా ఇష్టం. కాబట్టి అమ్మ ఆ అమ్మని, సర్వదేవతలున్న ఆ అమ్మని ఈ అమ్మవారి ముందర పూజ చేయడము చాలా భాగ్యము. కాబట్టి అందరికీ శుభం కలుగుతుంది, లోకక్షేమం కూడా జరుగుతుంది. కాబట్టి అందరు కూడా మేము ఈ మండపాల దగ్గర ఏ ఉరుకులాట పరుగులాట లేకుండా ప్రశాంతంగా గోమాత పూజని చేసుకోండి. ఓలా బుధవారం నాడు వీలు కాని పక్షంలో ఉంటే ఈ అవతారాల్లో ఏదైనా ఒక రోజన్నా గోమాత పూజని అక్కడ చేయండి. ఆ పూజలో పిల్లలతో పాటు అందరినీ పాల్గొనేటట్టు చేయండి. కేవలము కుంకుమార్చన చేసే వాళ్ళే కాదు, అందరినీ పిల్లలతో పాటు అందరినీ ఆ గోమాతకు పూజ జరుగుతున్నప్పుడు అక్కడ ఉండి వీక్షించేటట్టు నిర్వహణ చేయండి. కేవలం మండపం యువకులు, మండపంలో కుంకుమార్చన చేసే ముత్తైదులకే కాదు, ఇది అందరికీ. అక్కడ గోమాతను తీసుకొచ్చి ఆ మండపంలో అక్కడ పూజ చేస్తుంటే పిల్లలకి గోమాతని పూజిస్తున్నారు కదా అనే ఆలోచన వచ్చి సనాతన హిందూ ధర్మానికి గోమాత కూడా చాలా ముఖ్యం అనేది పిల్లలకు అర్థం కావాలి. కాబట్టి ఆవులంటే కేవలం పొలం పనులు చేయడం కోసము, పాలు ఇస్తే చాయ్ చేసుకోవడం కోసం కాదు. ఆవు అనేది దేని దేనికి అనేది భవిష్యత్తులో పిల్లలకు తెలియజేయచ్చు. కానీ మనం అక్కడ పూజ చేయడం వల్లనే సగం వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి గోమాత పూజ ఈసారి ఖచ్చితంగా చేయండి. అలాగే మహాలక్ష్మి అవతారం రోజు మంగళారతుల పద్ధతిని కూడా కంటిన్యూ చేయండి. అట్లా మండపంలో అవన్నీ నిర్వహణ చేస్తూ మంచిగా అమ్మవారి నవరాత్రిని మంచిగా నిర్వహణ చేస్తూ మంచిగా ఉత్సాహంగా ఆ పూజను జరుపుకుంటూ సంతోషంగా అందరూ కూడా ఉండాలని అందరికీ జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదాలు.